హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila S J News. మహిళల స్వయం ఉపాధి కల్పనకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత కుట్టు మిషన్ల అప్డేట్ అయితే రావడం జరిగింది. శిక్షణ పూర్తయి మూడు నెలలు గడుస్తున్నా ఇప్పటికీ లబ్ధిదారులకు అయితే మిషన్ అందించలేదు. అధికారులకు బిల్లులు చెల్లించడంతో కొనుగోలు ప్రక్రియ అయితే నిలిచివేయడం జరిగింది. అధికారులు బిల్లులు ఇవ్వలేదు కాబట్టి ఇంకా కుట్టు మిషన్లు అనేది ఇంకా రావడం లేదు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన యాభై నాలుగు వేల మంది మహిళలకు శిక్షణ పూర్తి చేసుకొని మిషన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలనుకుంటే మన Akhila S J ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీని ద్వారా నేను ఏ గవర్నమెంట్ స్కీమ్ గురించి ముందుగా చేసినా మీ వరకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మీరు ముందుగా ఏపీ గవర్నమెంట్ యొక్క స్కీముల గురించి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు లబ్ధి పొందడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు పూర్తి విషయాన్ని అయితే తెలుసుకుందాం.
మహిళలు ఇంటి
ఇంటి వద్దే ఉండి ఉపాధి కల్పించి వాళ్ళ జీవనోపాధిని పొందడానికి అయితే దీనిని ప్రారంభించడం అయింది మన ఏపీ గవర్నమెంట్. అయితే దీనిని మూడు నెలల పాటు శిక్షణ ఇచ్చి సుమారుగా ఆరు వందల ఎనభై నాలుగు ఎనభై నాలుగు కేంద్రాలు ఏర్పాటు చేసి వారికి శిక్షణ ఇచ్చినా కూడా ఇప్పటి వరకు అయితే ఇంకా మిషన్లు ఏమి ఇవ్వడం లేదు. ఇంటి వద్దే ఉండి ఉపాధి కల్పించేందుకు ఏపీ గవర్నమెంట్ అయితే దీనిని ఏర్పాటు చేయడం అనేది ఈ ఏడాది రెండు విడతలుగా వారికి కుట్టు మిషన్ ప్రారంభించారు. మొత్తం ఆరు వందల ఎనభై శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసి తొంభై రోజుల పాటు నేర్పించడం జరిగింది. డెబ్బై ఐదు శాతం హాజరైన నిబంధనలకు అనుగుణంగా ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి మందికి బీసీలు, పద్నాలుగు వేల ఆరు వందల తొంభై ఐదు మంది వారి ఇతరులకు నేర్పించడం జరిగింది. ఈ కుట్టు మిషన్లు పంపిణీ చేయడానికి సుమారుగా తొంభై ఐదు కోట్ల వరకు వ్యయం కానుందని అంచనా వేశారు. దీనికోసం బిల్లులు పెట్టి దీనికోసం ఎదురు చూస్తున్నారు మన అధికారులు. అయితే నిధులైతే ఇంకా రిలీజ్ అయితే చేయరు. దీంతో లబ్ధిదారులకు ఎదురు చూపులు తప్పలేదు. ప్రస్తుతం శిక్షణ తీసుకున్న వారిని పక్కన పెడితే మళ్ళీ ఇప్పుడు దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్య సుమారు లక్షకు మంది పైన ఉచితంగా శిక్షణ కోసం ఎదురు చూస్తున్న వారైతే ఉన్నారు. ఇప్పటికే మిషన్ నేర్చుకున్న వారికి ఇంకా మిషన్లు అందలేరు. అధికారులు బిల్లులు చెల్లించలేకపోవడంతో కొనుగోలు ప్రక్రియ నిలిచింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన యాభై నాలుగు వేల మంది మహిళలు శిక్షణ పూర్తి చేసుకుని మిషన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మహిళలు ఇంటి వద్దే ఉండి ఉపాధి పొంది వారి యొక్క జీవనాన్ని మెరుగుపరచడానికి దీనిని ఏర్పాటు చేసుకున్నారు. కావున ఇంకా కుట్టు మిషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా రావాల్సి ఉంది. మన ఏపీ గవర్నమెంట్ అయితే బీసీ వర్గాలకు అభివృద్ధి చేయడానికైతే దీనిని ప్రారంభించడం జరిగింది. దీనిని త్వరలోనే కుట్టు మిషన్లు అందరు మహిళలకు అందజేస్తామని చెప్పడం జరుగుతుంది. కావున శిక్షణ పొందిన ప్రతి మహిళకు కూడా కుట్టు మిషన్ అందిస్తామని అయితే అప్డేట్ అందించడం జరిగింది. దీనికి అయితే ఇంకా ఖచ్చితమైన డేట్ అయితే ఇంకా ఫిక్స్ చేయలేదు.